బాగున్నా అమ్మా?
చాలా బాగున్నామన్నా, మీరన్నా?
పడవేసుకు వచ్చావా లేకపోతే కారులో వచ్చావా?
ప్రెసెంట్ అయితే వర్షం పడుతుంది ఆగుతుంది కాబట్టి గొడుగులో మేము కూడా ఆగుతా ఆగుతా వచ్చాము. ఫుల్ రెయిన్ అండి గుంటూరులో మాత్రం అసలు.
మరి శ్రీకృష్ణ మాత్రం కస్టమర్ తగ్గదు,
కస్టమర్స్ తగ్గడం లేదా? ఓకే, అది శ్రీకృష్ణ శారీస్ పవర్ అనమాట.
తగ్గరమ్మా అసలు. ఇది మనకేందమ్మా అంటే ఇందాక మీ డౌట్గా ఉంది, ఇందాక అడుగుతున్నారు కదా, ఏందన్నా ఇలాగా రెండు చీరలు వేసామని.
ఓకేనా?
ఈ మనం ముక్కల చీరలు మనం సెట్టింగ్ చేస్తామమ్మా. క్రేపులు, ఒరిజినల్ క్రేపులు అన్నీ అంటే ముక్కల్లో వచ్చినాయి బార్ చీరలు ఇవి.
క్రేపుల్లో ఓకే.
ఇది మొత్తం ఏకచీర ఇది. డ్యామేజ్ కానీ అలాంటి ఏమి ఉండదు. 100 చీరల్లో ఒక 5 చీరలు మిస్టేక్ రావచ్చు అనుకుని కొనుక్కోండి. ప్లస్ ఇదే ముక్కల చీర 150 200 అమ్ముతున్నాం.
ఓకే.
కానీ మళ్ళా మీకు ఇయ్యాలిగా, నేను వస్తున్నాయి పండగలు, అందుకే ఇస్తున్నా.
అవును, ఇస్తున్న ఆఫర్స్.
ఓకే, బల్క్గా కావాలంటే ఒక రోజు ముందు 2 రోజులు ముందు కాల్ చేయండి.
ఓకేనా?
ఎన్ని చీరలుగా నన్ను ఇస్తారు. ఎందుకంటే 40,000 చీరలు వచ్చినాయి మన దగ్గర. ఇవి
ఓకే, క్రేప్లో 40,000 సారీస్ ప్రజెంట్ కలెక్షన్ మన శ్రీకృష్ణ శారీస్లో అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
వచ్చినాయి, అవి ముక్కల చీరలు వచ్చినాయి. అందులో బార్ చీరలు ఎన్ని వచ్చి మనకు తెలియదు కదా. ఒకవేళ ముక్కల చీరలు 20,000 వచ్చినా బార్ చీరలు 20,000 వచ్చినా సరే ముక్కల రేట్ అదే ఉంటుంది, బార్ రేట్ అదే ఉంటుంది.
ఓకే. ఓ my God, ఇదేందన్నా? అవునా?
ప్లస్ ఏంటంటే అవును అవును మళ్ళీ ప్లస్ ఏంటంటే యాక్చువల్గా నేను రేట్ డౌన్ చేద్దాం అనుకున్నాను.
కట్స్ ఫుల్స్ ఒకటే ప్రైస్ అనమాట. ఫుల్ కట్స్.
5 రూపాయలు మాత్రం మన కస్టమర్ మీద భారం వేస్తున్నా, 5 రూపాయలు. ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి మీకు వివరం చెప్తాను. ఇదిగోండి శారీ మొత్తం ఇదండి,
షూర్ అన్నా. శారీ
పళ్ళు వస్తుంది. కానీ 5 మీటర్ల నుంచి 5 మీటర్ల 20 పాయింట్ అని కొనుక్కోండి.
5 నుంచి 5.5, 5.20, 5 పాయింట్లు 20.
5 25 పాయింట్లు.
Okay okay.
కానీ 5 అని కొనుక్కోండి, ఓకేనా?
ఫుల్ ఒకటే వస్తుందా?
ఫుల్ ఒకటే రేటు ఉంటే మళ్ళీ మీరు అడుగుతారని చీరలు అడుగుతారా? అంటున్నారు.
అడగంలేండి.
ఇదిగోండి,
పికాక్ గ్రీను.
ఒకదానికి సంబంధాలు ఉండవమ్మా, ఓకేనా?
ఓకేనా?
ఇలా వచ్చేసింది
ఆహా, వీటిలో కూడా మిక్స్డ్ డిజైన్స్ అనమాట.
మొత్తం.
So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని శ్రీకృష్ణ శారీస్ అండి. Shop number 72 A and B అనమాట. అండ్ మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు వచ్చేసరికి క్రేప్ శారీస్ కలెక్షన్ అయితే మనం షేర్ చేస్తున్నాము. వీటిల్లో మనకి వచ్చేసరికి full saris and cut saris full stock అయితే అవైలబిలిటీలో ఉంది. ప్రెసెంట్ మీరు 5 మీటర్లు అని అయితే తీసుకోండి. అండ్ ఇదంతా 5 మీటర్లు కలిపి ఒక్కటే సింగిల్ బిట్ అయితే వస్తుంది. విత్ మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ప్యూర్ క్రేప్లు అనమాట. పింక్, ఓకే, multi colour.
అవి ఓన్లీ వీడియో కాలేనమ్మా, ఓన్లీ వీడియో కాలే. ఏమో ఇలా ఇలా చూపించమ్మా.
ఓకేనా? చిలక పచ్చ. సో మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కనకాంబరం shade and grey colour, blue colour and మనకి వచ్చేసరికి mustard, Rama green and white and pink and మనకి వచ్చేసరికి క్రీమ్ షేడ్ అనమాట. అండ్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట, sapota shade and red and black.
అండ్ కలర్స్ చూడండి, number of colours and floral అనమాట. Sea blue colour and peach colour light shade అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చరికి యాష్ అండ్ మనకి లావెండర్ అనమాట. గుంటూరు శ్రీకృష్ణ సారీస్ అండి. And shop numbers 72, 72 A and B అనమాట. అండ్ మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్స్ ఇస్తా, స్క్రోల్ అవుతూ ఉంటాయి అనమాట. అండ్ రియల్లీ రియల్ ఎందుకు పక్కన పెట్టారు?
మీరు అడుగుతున్నారు, ఇందాక సైజ్ చేస్తున్నారు కదా ఓపెన్ చేయమని.
ఆహా, ఓపెన్ చేయడానికి పక్కన పెట్టారు. ఓకే, గ్రీన్ కలర్ అండ్ ఈ పర్పుల్ కలర్ కూడా అడిగా అనమాట. అండ్ మనకి మంచి మంచి పింక్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, ఇది కూడా పెట్టండి.
ఇది కూడా.
సో నెక్స్ట్ వచ్చేసరికి royal blue, lavender, Rama green.
ఇంకోటి చెప్పమంటారా?
చెప్పండి అన్న.
యాక్చువల్గా సంవత్సరం నుంచి వెళ్దామని ట్రై చేస్తున్నా.
సినిమాకి వెళ్దాం వన్ ఇయర్ నుంచి వెయిటింగా. మేమంటే వెళ్ళము చర్చి అంటే అనుకున్నాము బాప్టి, మీరు ఎందుకు వెళ్ళరు?
మన వీడియో రోజులు కానించి కానీ, మన ఎవరి వీడియో రోజులు కానీ 5 నిమిషాలు వీడియో ఫోన్లో వస్తాయి.
ఓకే. ఆన్లైన్లో మీరు స్టార్ట్ అయింది నుంచి టైం లేదు.
టైం లేదు. వాళ్ళు వెళ్దాం అనుకున్నాను.
గట్టిగా ఓ 2-3 నెలలు ఆగండి.
నాకు చెప్పాను యాక్చువల్గా మొన్న మునపు వెళ్దాం అనుకున్నాను. వాళ్ళ వర్షం ఆగింది అనుకున్నాను, కస్టమర్ లాగల.
కస్టమర్ లాగలేదు. ఓకే అన్న. సో అన్నని సినిమాకి పంపిద్దామా పంపిద్దా? మా వాళ్ళు ఎందుకు పంపిద్దనే చెప్తున్నారు. అండ్ మంచి క్రీమ్ కలరు సూపర్ అన్న, అదే నాకు బాగా నచ్చింది, శనగపిండి కలరు. అండ్ నెక్స్ట్ వచ్చరికి మ్యాంగో ఎల్లో అండ్ మనకి పింక్ అనమాట. And red colour and blue, cream pink, green flowers, plain blue వచ్చిందా?
లేని కూడా వచ్చింది కదా.
Okay, water blue. And మనకి వచ్చరికి ఇది కూడా సూపర్ ఉంది, multi colour, very nice, green and navy blue.
ఇదిగోండి, ఇవే అని కాదు,
నా ఈ కింద కలర్ ఏందన్న స్పెషల్గా ఉంది. ఇది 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 ఇదే సంపంగి బ్లాక్ కాంబినేషన్ భలే ఉంది, డిఫరెంట్గా ఉంది.
ఇదే.
అన్ని క్రేప్లో lot of designs and multi colours అనమాట. మిస్ చేసుకోవద్దండి. 5 మీటర్ల ఫుల్ బిట్ అయితే పళ్ళు అయితే వస్తుందన్నమాట. అండ్ మీరు బ్లౌజ్ అయితే వేరేది ఏదైనా బేరప్ చేసుకోవాలి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉంది, చాలా చాలా ఉందన్నమాట.
ఇది చాలా చిన్న వీడియోని. మరి ఇంకోటి కూడా ఆఫర్ ఇస్తా ఇందులో, ఏమంటారా వద్దంటారా?
ఇవ్వండి అన్నా.
ఈ ముందు ఓపెన్ చేసి చెప్తా.
షూర్ అన్నా. ఆఫర్లు అంటే లేడీస్ వద్దంటామా?
80,000 మంది రీచ్ అవుతున్నాం మనం.
అవునన్నా, 1 ల్యాక్కి వెళ్ళిపోతున్నాము.
1K దాటాం. ఓకేనా?
రియల్లీ హ్యాపీ అండి. సక్సెస్ అంతా కూడా కస్టమర్స్ చేతిలోనే ఉందన్నమాట. అండ్ ఇలానే శ్రీకృష్ణ శారీస్ నుంచి వచ్చే ఎవ్రీ వీడియో అన్నని బ్లెస్ చేసి ఖచ్చితంగా అయితే వాచ్ చేయండి. మంచి maroon red colour, so really nice. Vaishnavi లంగావోని స్టైల్ వచ్చింది.
లంగావని షాయి
ఇప్పుడు మీరు ఫస్ట్ ఫస్టే అనుకోకుండా ఇది ఓపెన్ చేశారు, ఇదే ఫిక్స్ అవుతారు మా వాళ్ళు, ఇలా లంగావోని స్టైల్.
ఓన్లీ వీడియో కాలే.
ఓకే, సో నెక్స్ట్ ఇంకోసారి ఓపెన్ చేసి అన్ని లంగావోని స్టైల్ కానీ ఫిక్స్ అవ్వకండి మీరైతే మాత్రం. And Guntur Vaishnavi wholesale cloth market అండి. పళ్ళు అనమాట, పళ్ళు అయితే కంపల్సరీగా ఉంటుందండి. మీటర్స్ వచ్చేసరికి 5 మీటర్సే వస్తాయి. కట్ సారీస్లో లక్కీగా మనకి 5 మీటర్ల ఫుల్ సారీస్ అయితే వచ్చినాయి అనమాట. ఫుల్ మనకి 2K pieces అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్యూర్ క్రేప్ అండి. So really really nice. And అన్న ఇంకొకసారి కూడా ఓపెన్ చేస్తున్నారు. అండ్ ఇది మనకి ఆఫ్, ఇది కిందంతా కూడా కలంకారీ వచ్చింది డిజైన్ బార్డర్. ఓకే అన్న,
ఫైనల్ ఇది ఒకటి, ఇంక రెండు ఉన్నాయిగా.
ఓపెన్ చేయండి అన్న.
చిలకపచ్చ చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది గ్రీన్ కలర్ అయితే మాత్రం.
ఇదిగోరా.
ఓకేనా? వైష్ణవి మార్కెట్ అండి. సో శ్రీకృష్ణ శారీస్ ఫోన్ నెంబర్స్ ఇస్తా, స్క్రోల్ అవుతూ ఉంటే వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంటుంది రీసెల్లర్స్కి, అమ్ముకునే వాళ్ళకి. రియల్లీ రియల్లీ నైస్ డౌన్ ప్రైజెస్తో అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్. మన ఛానల్లో రిపీటెడ్గా చాలా వీడియోస్.
ఎందుకంటే 5 రూపీస్ చెప్పిందమ్మా నేను. ఇలాగా కుర్రోని పిలిపించేసి అది 5 మీటర్లు ఉందా లేదా చెక్ చేపించి ఈ దారం కుట్టినందుకు 5 రూపాయలు.
ఓకే అన్న.
ఎందుకంటే మీకు కూడా కొంచెం సింగిల్ శారీకి 5 రూపాయలు అమ్మ.
సింగిల్ శారీకా? సింగిల్ శారీకి 5 రూపాయలు తీసుకుంటారా?
అందుకంటే ఫస్ట్ 5 రూపాయలు నాకు అవసరం లేదు అనుకున్నాను, నాకు వచ్చే లాభం తక్కువే, అందుకని 5 రూపాయలు భారం పడుతుంది, ఎవరు అనుకోవద్దు. ఇప్పుడు చెప్పాలా రేటు వద్దా?
చెప్పండి అన్న. వెయిట్ వెయిట్ వెయిట్, మేమైతే వెయిటింగ్.
మినిమం 10 శారీస్ కొన్న వాళ్ళకి wholesale price, video call, rate చెప్తున్నా, వింటున్నారు కదా, మరి లైక్ చేస్తారు కదా, కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు కదా, షాపు క్యాచ్ చేస్తారు కదా, అంతా ఓకే కదా.
Minimum 10. Okay okay, <laughs> వింటున్నామన్నా. ఓకే
కేవలం 105 రూపాయలు మాత్రమే, 105 రూపాయలు మాత్రమే.
ఓకే, డబల్ ఓకే. 105 రూపాయలు ఓన్లీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైజెస్కి ఇలాంటి సారీస్ రియల్లీ మీకు ఎక్కడైతే పాసిబుల్ ఉండదు, మనం కూడా వెతికి వెతికి తీసుకురాలేమన్నమాట వీరి ప్రైజెస్ని. అన్ని డౌన్ ప్రైజెస్లో మనకి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే శ్రీకృష్ణ సారీస్ వాళ్ళైతే అందించారు. Just price 105 rupees only అండి.
బల్క్గా కావాలంటే 2-3 రోజులు ముందు కాల్ చేయమనండి. ముందు కాల్ చేస్తే ఐటమ్ ముందర చెక్ చేసి మళ్ళీ అవి ముక్కల చీరల బార్ చీరల అని మళ్ళీ మీకు ఇస్తాను.
షూర్ అన్నా.
మరి ఇంకోటి అడుగుతున్నారు కదా, ఉస్కోట్ జార్జెట్ అని మొన్న వీడియో వేయలేం, సరుకంతా అయిపోయింది.
అవునవును.
కాకపోతే చాలా మంది అన్న నాకు మనీ అని ఎక్కువ పర్లేదు, నాకు చెక్ చేసి ఇస్తావా అన్నారు.
ఓకేనా?
సరే ఇప్పుడు ఇస్తున్నా మీకోసం. ఇది ఒక్క చీర మీకు కావాల్సిందంటే మినిమం 10 శారీస్ కొన్న వాళ్ళకి చెక్ చేసి ఇస్తాను.
చెక్ చేసి ఇస్తారు. ఓకే.
6,000, 7,000, 9,000 రూపాయలు విస్కో జార్జెట్ అని చెప్పా కదా, అవి ఫుల్ బేలు వచ్చేసినాయి అన్ని. మొన్న సరికి అయితే డిజైన్స్ అది అడగద్దు, ఆ డిజైన్స్ అసలు ఏమీ లేవు.
సో మొన్నటి వీడియో మర్చిపోండి, కొత్త వీడియో చూడండి, చెక్ చేసి ఇస్తారు.
చెక్ చేసి ఇస్తాను. 6,000, 7,000, 9,000 రూపాయల చీర ఆ రోజు మనం పెట్టింది హోల్సేల్ ప్రైస్ 1,300 రూపాయలు. రియల్ కావాలంటే 1,500 అన్నా కదా. పోనీ అంత ఫాస్ట్ సరుకు అయిపోయింది కాబట్టి మళ్ళీ వచ్చింది కాబట్టి మీ నంబర్లకి మీ వ్యూవర్స్కి మాత్రం నేను ఇచ్చే కానుక ఇది.
ఓకేనా?
చెక్ చేసి 1500కి ఇస్తా.
చెక్ చేసి 1500కి ఇస్తారు. ఓకే, సూపర్.
అయిపోయినప్పుడు ఇదిగోండి 2-3 చీరలు ఓపెన్ చేస్తా చూడమ్మా.
షూర్ అన్న, హ్యాపీ అన్న. ప్యూర్ విస్కోస్ అనమాట. అసలు గ్లేజింగ్ ఎంత చెప్పినా తక్కువేనండి. ఇంత ఉంది అంత ఉంది అని చెప్పడము. మీరే చూడండి, జస్ట్ మీలాంటి మొబైల్ మా చేతిలో కూడా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ అయితే మాత్రం రియల్లీ రియల్లీ అండి, మంచి షోరూమ్ టేస్ట్ అనమాట. యాక్చువల్లీ అన్న అటు చూపించారు, ఇది మనకి బార్డర్. నైస్ అన్న.
బ్లౌజ్ దీనికి సంబంధించి బండి చూడమ్మా.
బ్లౌజు ఓకే 1500 రూపీస్ అన్న.
ఇదిగో ఏమో మాట్లాడుతుంటే మాట సమానం చెప్పమ్మా, మాట్లాడండి. హాయ్ జాయ్ టెన్షన్ అమ్మా, నిన్నంట నిన్నంట
వచ్చింది అన్న చిన్నప్పుడు జాయ్స్ ఆడుకున్నారన్న ఈ టైం my Tom cat తో. నైస్ అన్న, చాలా ఇయర్స్ తర్వాత చూస్తున్నాను.
ఇదిగోరా
ఏంటి ఇంతకు అది పెట్టుకొని కూర్చున్నారు మీరు?
Nice Tom.
ఇదిగోరా బండిస్లో వస్తాయిరా.
ఓకేనా, బాగున్నాయన్న కలర్స్ అయితే మాత్రం అసలు వెరీ నైస్ అన్న.
దీనికి సంబంధించిన కలర్స్ ఇవి ఉన్నాయిరా అన్ని. ఇంకా కావాలి నచ్చింది చెప్పమ్మా, వచ్చారు ఓపెన్ చేస్తాను ఫైనల్ గా.
అసలు నచ్చడం ఏంటన్నా, ఇప్పుడు ఆరెంజ్ సెలెక్ట్ చేస్తే రెడ్ వాళ్ళు అలుగుతారు, రెడ్ ఓపెన్ చేయమంటే చిలకపచ్చ వాళ్ళు అలుగుతారు, ఐస్ బ్లూ వాళ్ళు అలుగుతారు.
ఇవి ఉన్నాయి 20, ఇది ఉన్నాయి 20 ఉన్నాయి, ఇది 20 ఉన్నాయి, ఇది 20 ఉన్నాయి, ఇది 20 ఉన్నాయి.
అసలు ఏంటన్నా సూపర్ ఉన్నాయి. Super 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 అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 1500 రూపాయలు కదన్నా. అన్న ప్లీజ్ ఏమనుకోకుండా 2-3 కలర్స్ ఓపెన్ చేయండి అన్న, ఒక్కటికి అసలు ఫిక్స్ అవ్వకండి.
సరే సరే, ఓకే ఓకే.
ఎంత బాగున్నాయో, వెరీ వెరీ నైస్ అనమాట, వెరీ వెరీ నైస్.
ఇదిగోండి
అబ్బా సూపర్ అన్న, అసలు మామూలుగా లేదు. వెరీ రిచ్ లుక్ అన్న, అసలు వెరీ వెరీ రిచ్ లుక్ అనమాట. బాబోయ్ సూపర్ సూపర్ సూపర్.
ఇంకోటి ఏదమ్మా?
ఆరెంజ్ తీసిండి అన్న, ఆరెంజ్ తీయండి. 1500 రూపాయలు అన్న. వెరీ నైస్ అసలు సారీస్ అయితే మాత్రం ఫెంటాస్టిక్ అసలు. చాలా మంది ఈగర్లీ ఇలాంటి కలెక్షన్ కోసం వెయిటింగ్ అయితే ఉంటారనమాట. సూపర్ అన్న, చాలా బాగున్నాయి. 1500 కదన్నా. Very nice very nice. మన శ్రీకృష్ణ శారీస్ నుంచి ఇలాంటి అందమైన బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసమేనండి. బ్లౌజెస్ పెద్ద పెద్ద వచ్చినాయి అన్నమాట, ఎక్స్ట్రానరీగా ఉన్నాయండి, వెరీ ఎక్స్ట్రానరీగా ఉన్నాయన్నమాట శారీస్ అయితే మాత్రం. అన్న ఇంకొకటి చెయ్యండి,
ఇంకెలా ఏదైనా పర్లేదు చేయమంటున్నారు.
ఏదైనా పర్లే అసలు నాకు తెలిసి పర్పుల్ కూడా చేయండి. సూపర్. మళ్ళీ ఫోల్డ్ చేసుకోండి.
ఎలా ఉన్నా కస్టమర్ కొంటానమ్మా ఇది.
కొంటారా?
ఎందుకంటే మరి 6,000, 7,000, 9,000 రూపాయలు చీరమ్మా
అవునన్నా, అసలు ఏందన్నా ఈ గ్లేజింగ్ ఏందన్నా, సూపర్ అన్నా అసలు. బా very nice. Just 1500 rupees only అండి.
ఇదేగా.
మీకోసమే చాలా సారీస్ ఓపెన్ చేపిస్తున్నాను. అసలు చాలా కలెక్షన్ ఉంది అన్న, అసలు అంటే కొంచెమే ఓపెన్ చేశారనే చెప్పాలి, చాలా కలెక్షన్ ఉందండి.
కానీ ఫస్ట్లో మిమ్మల్ని చాలా బతినారు, మిమ్మల్ని రమ్మని రమ్మని. చిన్న కొట్టే కదా, యాక్చువల్ నిజం చెప్పాలి, చిన్న కొట్టే కదా శ్రీకృష్ణ ఏముంటుంది అనుకున్నారు కదా మీరు, వాస్తవం కాదా?
అన్నా షబ్బా ఫ్లాష్ బ్యాక్.
అస్సలు మీరే వితరపోయారు. అసలు ఎలా అమ్మగలుగుతున్నారు, అసలు ఎలా తెప్పియగలుగుతున్నారు, ఇంత చిన్న కుట్టులోనే అసలు ఇంత వ్యాపారం ఎలా చేయగలుగుతున్నారు అస్సలు?
ఫస్ట్లో చాలాసార్లు అడిగారండి, యాక్చువల్లీ మనం రాలేదు. అన్నతో రీసెంట్లీ మనం జర్నీ స్టార్ట్ చేసాము. చేసిన దగ్గర నుంచి రియల్లీ హార్ట్ అయితే హ్యాపీగా ఉందండి. చాలా మంచి మంచివారు, మంచి వ్యక్తి అనమాట అన్న అయితే మాత్రం.
ఎందుకంటమ్మా పైసలు సంపాదించుకోవచ్చు, సంపాదించి జేబులు వేసుకుంటాం, ఆ జోబు డబ్బులు మనం ఖర్చు పెట్టుకోవాల్సిందే, జోబు ఖాళీగా ఉంటుంది మళ్ళా.
మళ్ళీ జోబు కోసం మనం తప్పులు అడుగులు అయ్యాల్సిన అవసరం లేదు. అదే మన నీతిగా నిజాయితీగా వ్యాపారం ఉన్నది ఉన్నట్టు క్లారిటీగా చెప్తే, ఇందాక చెప్పాను 5 మీటర్లు అనుకోండి కొనుక్కోండి అని, 5 మీటర్లు వచ్చినా మంచిదే, 5 మీటర్లు వచ్చినా మంచిదే.
హ్మ్. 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 హ్మ్.
ఉన్నది క్లారిటీ చెప్పామనుకోండి, కస్టమర్ అన్న కరెక్ట్ చెప్పి ఇచ్చాడు, నచ్చితే కొనుక్కోండి లేకపోతే లేదు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా చెప్పాడు, 1300 రూపాయలు ఒకటి చెప్పాడు, 1500 ఒకటి చెప్పాడు.
హ్మ్. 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 అవును.
చెక్ చేసి కూడా ఇస్తాను, 200 రూపాయలు అడిషనల్ యాడ్ అవుతుంది అని చెప్పారు.
హ్మ్.
5 రూపాయలు దానికి యాడ్ అవుతుంది అది కూడా చెప్పాను. అది 100కే ఇచ్చామని అంటే నా జోబు నాకంత బడ్జెట్ రాదమ్మా.
అవునవునవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మీ ఛానల్ ఎంత ఫేమస్ అయిందో శ్రీకృష్ణ పేరు కూడా ఫేమస్ అవ్వాలి నా కోరిక.
హ్మ్.
నాకు ఆస్తులు ఇల్లు అవసరం లేదు, షాప్ పేరు ఆనందంగా ఉంటే నాకు కావాల్సింది అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత ఆనందంగా అంత ఆనందంగా ఉంటుంది నాకు తెలుసా.
వెరీ నైస్ అన్నా. హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే బయటకు వెళ్ళామో తీరిక లేదు అసలు, పనుకున్నా తీరిక లేదు.
హ్మ్. హ్మ్.
అలా పనుకున్న కస్టమర్ శ్రీకృష్ణ గారు రావంటారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఉండాలి, మా అమ్మాయి ఉంటాడు, మా తమ్ముడు ఉంటాడు, మా అబ్బాయి ఉంటాడు, మా ఎంప్లాయీస్ ఉంటారు. పేరు చూసుకోండి శ్రీకృష్ణ అని.
హ్మ్.
చాలా మంది అడిగారమ్మా, అడ్రస్ ఎవరు చెప్పట్లేదంట.
శ్రీకృష్ణ శారీస్. ఆ! ఓకే. ఓకే. ఓకే అన్న. హ్మ్.
ఎందుకంటే అది ఎక్కడ కామనేనండి.
కామన్. హ్మ్.
ఎందుకంటే బిజినెస్ అంటే చెప్తే ఆ బిజినెస్ మన ఆ బిజినెస్ పోతుందని చెప్పేసి వాళ్ళు టెన్షన్ ఉంటారు.
హ్మ్. అవునవునవును. హ్మ్.
మీరు కాల్ కావాలంటే ఒక అడ్రస్ తెలియకపోతే ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే
ఏకంగా మనము 3 నంబర్స్ ఇస్తాము. హ్మ్.
దానికి కాల్ చేయండి. కాల్ చేసి లొకేషన్ షేర్ చేస్తాము.
హ్మ్.
అది క్లారిటీగా వినే పర్చేజ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోసం చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఉన్నది ఉన్నట్టే చెప్తాను.
హ్మ్.
నచ్చితే కొనుక్కోవచ్చు, నచ్చకపోతే హ్యాపీగా వెళ్ళవచ్చు.
హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళు కొనాలని రూల్ లేదు, వెళ్ళే వాళ్ళు కొనకుండా వెళ్ళాలని రూల్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా చాయిస్ మీకే ఇస్తాను.
కస్టమర్‌కి ఫుల్ చాయిస్ అనమాట.
ఆడవాళ్ళకి డబల్ ఓట్లు.
హ్మ్. చాయిస్. ఓకే.
ఓకేనా?
Thank you. Thank you అన్న.
ఓకే, సరికొత్త వీడియోతో ఇంకా ఉన్నాయి వీడియోలు.
అన్న ఉండండి. ఉండండి. క్లోజ్ చేయకండి. ఇప్పుడు ఒకటి అడిగితే ఏం సీరియస్ అవ్వరు కదా!
అయ్యో అవునమ్మా,
అన్న, ఈ విస్కోస్ ఏమనుకోకుండా ఒక కట్ట థ్రెడ్ ఓపెన్ చేసి ఊరికే ఫోల్డింగ్‌తోనే అలా వేయండి నా కోసం.
సరేనమ్మా,
నాకెందుకో చాలా నచ్చినాయి అన్న. మన కస్టమర్లకి చాలా నచ్చుతాయని నాకు అనిపిస్తుంది. రియల్లీ రియల్లీ ఇక ఇది నీడ్ ఉందని కూడా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే షోరూమ్కి వెళ్ళి ఖచ్చితంగా మీరు అన్నట్టు చాలా అమౌంట్ పెట్టాలి ఇలాంటి కలెక్షన్ కాబట్టి అస్సలు మిస్ చేయకుండా అయితే వేయండి. Thank you అన్న. Thank you, thank you so much అన్న. Double thanks.
Okay పర్లేదమ్మా.
ఓకే, మీకోసమేనండి. ఇంకా ఇలాంటి డిజైన్స్ వీటిలో చాలా డిజైన్ ఓపెన్ చేయించాలంటే 100 డిజైన్స్ ఉన్నాయి. కానీ నా వల్ల అయినంత నేనైతే చేశాను. పిస్తా గ్రీను
సరే, మీకు ఇంకో ఆఫర్ ఏమంటావా? ఇదే కలర్ 4 కావాలని ఇస్తా, 5 కావాలని ఇస్తా, ఇస్తా.
యూనిఫామ్ కలర్స్గా కూడా యూజ్ చేయొచ్చు. అబ్బా అబ్బా, చాలా బాగున్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. ఇలాంటి ప్యాటర్న్స్ రావండి. ఇలాంటి కలెక్షన్ ఈ రేట్లకి రానే రావు, రావు రావు రావు.
ప్రజెంట్ అయితే మళ్ళా ఈ ఐటమ్ కావాలంటే ఒక 6 నెలలు 7 నెలలకు వచ్చేస్తుందండి ఇది.
అది 6 నెలలకి 7 నెలలకి.
ప్రజెంట్ అయితే ఇంకా రాదు నా దగ్గరికి ఐటమ్. ఈ రాపోయినా సరే కృష్ణానదిలో ఎంత నీళ్లు ఎంత ముఖ్యమో శ్రీకృష్ణ చీరలు కూడా అంతే ముఖ్యం. ఏది పోతూ ఉంటే ఇవి వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి.
ఇప్పుడు వాటర్ ఫుల్ అవుతే ఎత్తారు గేట్లు, వాటర్ పోయేది, ఖాళీ అయిపోయింది.
అది గేట్లు గేట్లు గేట్లు.
అలా అని నీళ్ళు ఏమనుకోవద్దు, ఓకేనా? పాత నీరు పోవాలి, మళ్ళీ కొత్త నీరు కానీ మళ్ళీ గ్లేట్ బ్లాక్ చేయాలి, మళ్ళీ సరుకులు రావాలి.
కొత్త డిజైన్స్ రావాలి.
అంటే అర్థమైంది కదా ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది.
అర్థమైందన్నా.
కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి, కొత్త కొత్త మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త ఐటమ్ వస్తాయి, కొత్త కొత్త రేట్లు వస్తాయి, కానీ పక్కా rate down.
వస్తూనే ఉంటాయి. Okay, rate down. ఇది ఒక్కటే మెయిన్ కామన్ పాయింట్ అనమాట. ఓకే అన్న, thank you so much అన్న.
ఓకేనా?